ప్రైవేట్ స్కూల్లో ప్రస్తుతం నడుస్తున్న కాంపిటీషన్ విధానంలో mahabubnagar జిల్లా కేంద్రంలో ఉన్న జ్ఞానభారతి స్కూల్ టెన్త్ పరీక్ష ఫలితాల్లో ప్రభంజనం సృష్టించింది. అయితే టెన్త్ విద్యార్థులు వాళ్ళ ప్రతిభను ఏ విధంగా కొనసాగిస్తున్నారు, వాళ్ళ స్కూల్ ఇయర్ ఇయర్ ఏ విధంగా పై స్థాయికి వెళ్తుంది అనేది మాట్లాడడానికి ప్రిన్సిపాల్ కిరణ్మయి మేడం మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, గత సంవత్సరంలో జరిగిన రిజల్ట్ ఎస్ఎస్సిలో ఫలితాల్లో మీ స్కూల్ నుంచి ఎంతమంది విద్యార్థులు పరీక్ష రాశారు, రిజల్ట్ ఏ విధంగా ఉంది మేడం?
మా స్కూల్ నుంచి అరవై మంది విద్యార్థినులు విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించి మాకెంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు ఈసారి మా పిల్లలు. ఈ ఈసారి ఇంత రిజల్ట్ రావడానికి కూడా ఒక కారణం ఏంటంటే, మనం చూసాము అంతకుముందు లెవెన్ పేపర్స్ ఉండేవి, కానీ లాస్ట్ కరోనా అప్పటి నుంచి సెవెన్ పేపర్సే అయ్యాయి. అయితే ఈసారి టైం టేబుల్ చేసే విధానంలో కూడా గవర్నమెంట్ చాలా చాకచక్యంగా వ్యవహరించిందనే మనం అనుకోవాలి. వారికి ఒక్కొక్క ఎగ్జామ్ తర్వాత గ్యాప్ ఇచ్చి చదువుకోవడానికి వీలు కల్పించిన అందుకే ఈసారి ఇంత మంచి రిజల్ట్ వచ్చిందని నేనైతే భావిస్తున్నాను.
అంటే ఇప్పుడు గతంలో స్కూల్లో చదివిన విద్యార్థులు ఉన్నత స్థానాలకి ఎలా ఎ- ఎదిగారా, వారు ఎదగడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
మాదంటే బడ్జెట్ పాఠశాల అండి మాది. ఇక్కడంతా పేద విద్యార్థిని విద్యార్థులే ఎక్కువగా ఉంటారు. మరి ఎన్నో కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ఈరోజు మా పిల్లలు ఎంతో ప్రతిభను సాధిస్తున్నారు. మనం చూసాము లాస్ట్ టైం కానిస్టేబుల్స్లో కూడా ఒక ఎయిటీన్ మెంబర్స్కి వచ్చింది. గ్రూప్ వన్లో కానీ, ఇప్పుడు దాంట్లో టీచర్స్ జాబ్లో కానీ, అలాగే ఇది మెడికల్ సీట్స్ కానీ, ఐఐటి సీట్స్ కానీ, ప్రతి ఒక్క విద్యారంగంలో మా విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. దీనికి మేము ఎంతో సగౌరవంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే పేద విద్యార్థులను తీర్చిదిద్దడంలోనే ఒక ఆనందం ఉంది.
మీ జ్ఞానభారతి స్కూల్ అనేది బడ్జెట్ స్కూల్ అంటున్నారు. అయితే బడ్జెట్ స్కూల్లో ఇప్పుడు జ్ఞానభారతి స్కూల్ ఫీ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది, అది విద్యాబోధన ఏ విధంగా నడుస్తుంది మేడం?
ఓకే, మావన్నీ చాలా బడ్జెట్ పాఠశాల అని చెప్తున్నాం కదండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అనుకూలంగానే మా ఫీజెస్ అనేవి ఉంటాయి. అదేవిధంగా ఒకే ఫీజులో మేము ఐఐటి కానీ అబాకస్ కానీ ప్రతి ఒక్కటి కూడా, ఎందుకంటే ఇది పోటీ ప్రపంచం. ఈ పోటీ ప్రపంచంలో మిడిల్ క్లాస్ పిల్లలు కూడా ఎక్కడ వెనకపడకూడదు అనే ఒక ఉద్దేశంతో ఈసారి మేము నీట్ ఐఐటి కోచింగ్ కూడా స్టార్ట్ చేసాము, అబాకస్ స్టార్ట్ చేసాము. అది కూడా అదే ఫీజులో అన్నమాట. అంటే వాళ్ళకి సపరేట్ ఫీజెస్ అనేది కూడా లేదు. ఎక్స్ట్రా టీచర్స్ని పెట్టించి చెప్పించి వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈసారి స్టార్ట్ చేయడం జరిగింది.
చివరిగా అంటే జ్ఞానభారతి స్కూల్లో చదవడానికి ఇది అంటే జ్ఞానభారతి స్కూల్ ప్రత్యేకత ఏమిటి?
ఓకే, మా జ్ఞానభారతి అంటేనే అందరికీ తెలిసిన విషయము. ఇక్కడ తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్యను చే వారికి అందుతుంది. అదేవిధంగా ఒక అంటే ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉంటుంది మా స్కూల్లో. ఏ టీచర్ అయినా కూడా ప్రతి విద్యార్థిని విద్యార్థులను చాలా కేర్ తీసుకొని అంటే ఒక ఇంటిని మరిపించే విధంగా మా స్కూల్లో వాతావరణం మేము కల్పిస్తాము. అదేవిధంగా మేము కూడా పిల్లలతో మమేకమై వారితో కష్టసుఖాలు పంచుకుంటేనే, అంటే ఒక స్టూడెంట్ తను ఓపెన్ అప్ అవుతేనే ఈజీగా చదువుకోగలుగుతాడు, ముందుకు వెళ్ళగలుగుతాడు. అదేవిధంగా మా పాఠశాల వాతావరణం ఉంటుంది. Thank you.
Gnanabharathi school budget school కావడంతో పేద విద్యార్థులను ఉన్నత శిఖరాలకు చేర్చడానికి మా స్కూల్ ప్రత్యేకత అని చెప్పేసి జ్ఞానభారతి స్కూల్ ప్రిన్సిపల్ కిరణ్మయి అంటున్నారు. శ్రీనివాస్ గౌడ్, rk news, mahabubnagar నుంచి.